అమ్మ మరియ తల్లి లూకా 2:19లో 2:51లో తన మనస్సులో అన్ని పదిలము చేసుకొని మననము చేసుకుని చుండెను అనుంది. అంటే ఆ తల్లి ఎప్పటి నుంచి మననం చేసుకుంటుంది అని కరెక్ట్గా ఆలోచిస్తే, యాక్చువల్గా ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? 119వ కీర్తన 11వ వచనం ఒకసారి ఆలోచిద్దాం. నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండా ఉండుటకు గాను నీ వాక్యమును నా హృదయమున నిలుపుకుంటుని. అంటే వాక్యము మన హృదయంలో భద్రపరచబడితే తప్పకుండా దేవుడికి ద్రోహంగా పాపం చేయలేము. కాబట్టి ఆ తల్లి ఎప్పుడూ వాక్యాన్ని ధ్యానిస్తూనే ఉండేది. అప్పటికి తోరా ఉండేది, ధర్మశాస్త్ర గ్రంథం, పంచగ్రంథాలు, మొదటి 5 గ్రంథాలు. అమ్మ మరియ తల్లి తల్లిదండ్రులు అన్నమ్మ జ్వాకిములు నీతిమంతులు అని చరిత్ర చెప్తుంది, పునీతులు అని ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాము. అంటే ఏంటంటే నీతిమంతులు అంటే ఎవరంటే దేవుడి యొక్క వాక్యమును దీవారాత్రములు ఆనందముతో పఠించుచు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నీతిమంతుడు అంటే ఇది అర్థము బైబిల్ ప్రకారం అండి. అంటే మరియ తల్లి కూడా ఇలాంటి గొప్ప జీవితాన్ని జీవించింది. అందుకే ఈరోజు నిష్కలంక మాత హృదయ పండుగ రోజున మనం అమ్మ మరియ తల్లిని ఏమంటూ ఉంటాము ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాలలో అంటే, మరియ తల్లి ఏ పాపము లేకుండా గర్భము దాల్చింది, మరియు మా అందరి కోసం కష్టాలను అనుభవించిన తల్లి మా కోసం ప్రార్థించండి. చాలా డీప్ అర్థం ఉంది ఇందులో. మరియ తల్లి ఏ పాపము లేకుండా గర్భము దాల్చింది అంటే గర్భము దాల్చింది పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా అయినప్పటికీ ఆ తల్లి పాపంలో పడకుండా తనని తాను కాపాడుకుంటూనే ఉంది ఎల్లవేళలా. చూడండి, ఈ రోజుల్లో పాపం చేయాలంటే ఇంకో వ్యక్తి అవసరం లేదు, ఒక వ్యక్తే చాలు, మనమే చాలు. టీవీ చూసి, సీరియల్ చూసి, అందులో ఏదైనా బూతు ఏదైనా కడిమడిందే అనుకోండి, కరెక్ట్ డ్రెస్ లేని వ్యక్తులు చూసి కూడా పాపంలో పడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నాం. తలంపు చాలు, ఆలోచన చాలు. పాపం అంటే అర్థము మన ఆలోచన చాలండి. కానీ ఆలోచనలు, తన యొక్క జీవితము, తన యొక్క క్రియ, ప్రతిదీ ప్రతిదీ ప్రతిదీ, తన ఒళ్ళు మొత్తము, తన శరీరం మొత్తము కూడా ఎంత పరిశుద్ధమైందంటే ఏడు గుర్తులు. వ్యాకుల మాత పండుగ మనం కొనియాడుతూ ఉన్నాం సెప్టెంబర్ 15వ తారీఖున. మరి ఎంతో మంది జపమాలలు కూడా తీసుకున్నాము, ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల ధ్యానిస్తాము అని. మనలో ఎంతమంది చేస్తున్నామో ఆ దేవాతి దేవుడికి తెలియాలండి. ఎందుకంటే కనీసం శుక్రవారమైనా శనివారమైనా చేయాలి అని మనం అనుకున్నాం ఇంత ముందుకు. మొన్నటి రోజున సెయింట్ ఆంటోనీ చర్చ్ నుంచి వస్తూ ఉంటే ఒక అమ్మ, ఏజ్ ఎంత ఉంటుందంటే 40 ఏళ్ళు ఉంటాయి. ఆ 40 ఏళ్ళ తల్లికి ఒక పాప ఉంది పక్కనే. ఆ పాప ఎలా ఉంది తెలుసా? ఇప్పుడు మనందరికీ పిల్లలు ఉన్నారు చూడండి, స్ట్రాంగ్గా గట్టిగా. ఒక్కొక్కసారి వాళ్ళు తిరగబడితే మనం తట్టుకోలేం, అంత గట్టిగా లేదు. ఆ పిల్లలు ఎలా ఉన్నారంటే అంగవైకల్యంతో ఉన్నారు.
వారిని పట్టుకొని ఎంతో ఆనందంగా ఉంది ఆ తల్లి. ఆమె ఏమంటుందండి, ఒకటే అనింది, మీరు యూట్యూబ్ ఛానల్లో వాక్యం చెప్తారు కదా అక్క, మీరు చెప్పేది మేము అక్క అంటుంది ఆమె నన్ను. అయ్యో లేదు లేదు ఇట్లా మాట్లాడకండి అని అంటుంటే ఆమె చెప్తుంది, మాకు గ్రూప్లో 10 మంది ఉన్నాం, రోజు 7 గుర్తుల రక్త కన్నడి జపమాల చెప్పుకుంటాం అని చెప్తుంది ఆ తల్లి. ఏమండి, ఆ పక్క నుండి పాప అంగవైకల్యంతో ఉంది, ఆమె సాక్ష్యం ఎందుకు చెప్పాలి, నాకెందుకు చెప్పాలి, ఆమె ఎవరో తెలీదు, ఎందుకు కలిసిందో తెలీదు, చెప్తూ ఉంది. మేము గొంతు గుర్తుపట్టానండి, ముఖం చూసి అని చెప్పట్లేదు, తను గొంతు గుర్తుపట్టానండి అని. అంటే నేను ఏం చెప్తున్నా అంటే నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు కదండి. ఈ తల్లిని చూడండి, ఏమి చేయకపోయినా వచ్చి ఆ అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన నేను అడుగుతున్నాను, 7 గుర్తులు రక్త కన్నీటి రోజు చెప్పుకుంటున్నాం మేము 10 మంది. మరి మనకి వారంలో ఒక్కరోజు చెప్పుకోవడానికి కూడా తీరిక లేదు. ఎందుకు ఈ యొక్క 7 గుర్తుల రక్త కన్నీటి జపమాల మనం చెప్పుకోవాలంటే, అమ్మ మరియ తల్లికి కిరీటం పెట్టడము, అమ్మ మరియ తల్లికి ఏదో మనం ఆ తల్లి పాపాత్మురాలను మనం ఏదో పరిశుద్ధత కోసం సంపాదించట్లేమండి తల్లికి. కేవలం మనం పరిశుద్ధంగా జీవించడానికి తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన. అమ్మ దగ్గరికి వెళ్ళి, నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నువ్వు ఎలా జీవించావు ఇన్ని రోజులు ఇలా, అమ్మ నువ్వు ఎలా జీవించావు ఇన్ని రోజులు ఇలా, నీ పిల్లలు అడిగినప్పుడు ఏం చెప్తావు? హిస్టరీ మొత్తం చెప్తావు. ఇలా ఇలా జీవించానయ్యా, ఇలా ఇలా ఉందయ్యా మా బ్రతుకు, ఇన్ని బాధలు పడ్డానయ్యా, నేను నిన్ను కన్నప్పుడు ఇన్ని బాధలు ఉన్నాయ్యా నాలో అని చెప్తావే. మరియ తల్లి కూడా అదే చెప్తుంది. అదేంటంటే 7 గుర్తులలో సిమియోను తన చేతులలోకి బాలయేసుని పట్టుకొని ఆ తల్లి వైపు చూస్తూ అంటున్న మాట, నీ హృదయంలోకి ఖడ్గము దూసుకు వెళ్ళను, మొట్టమొదటి మాట. రెండవది, ఐగుప్తుకి అమ్మ మరియ తల్లి బాలయేసుని ఎత్తుకొని వెళ్తూ ఉన్నప్పుడు, తరలిపోతున్నప్పుడు తల్లి పడిన మరణ వేదన, పచ్చి బాలింత, దేవాలయంలో బాలయేసు కనపడకుండా 3 రోజులు తప్పిపోతే ఆ తల్లి పడిన మరణ వేదన. అదేవిధంగా స్లీవను ఈ లోకం కోసం స్లీవను ఎత్తుకోవాల్సిన ఆ యేసుప్రభుల వారిని చూస్తూ, ఈ లోకంతో నా బిడ్డకేం పని, నా బిడ్డకేం బాధ్యత, నా బిడ్డ నేను హ్యాపీగా ఉంటే సరిపోతుంది. కానీ ఆ తల్లి పక్కకి తప్పుకోలేదు, భరించింది, ఆ దేవుడి చిత్తానికి లోబడింది. ఐదవదిగా యేసుని స్లీవ క్రింద నుండి చూస్తూ తల్లి కార్చిన కన్నీరు. నీ బిడ్డ బాధపడుతూ ఉంటే, ఎక్కడికైనా వెళ్ళిపోతే, దూరం అయిపోతూ ఉంటే, ఒక్క మాట నువ్వు చెప్పింది వినలేదని గుండె మొత్తం తప్పించిపోతుందే నీకు నాకు. మరి ఆ దేవాది దేవుడు ఈ ప్రపంచం కోసం చచ్చిపోతున్నాడంటే పట్టించుకోవేంటి? పట్టించుకోవేంటి? మరియ తల్లి ప్రార్థన పట్టించుకోవేంటి? దేవుడు వరకు వెళ్ళకమ్మా, మరియ తల్లి ప్రార్థన పట్టించుకో. ఆ దేవాతి దేవుడు పరిశుద్ధత వైపు అంతవరకు వెళ్ళకు. ఆ దేవుడి మహిమ అంతవరంగా మనం చూడలేము. ఎందుకంటే దేవుడు చూసి బ్రతికినోడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. కానీ మరియతల్లిని మధ్యవర్తిత్వ ప్రార్థనలు అడుగుతూ తల్లి దర్శనాలు చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజులలో. కానీ దయచేసి సీరియస్గా తీసుకోవాలి మ్యాటర్ని, నిద్రపోవద్దు 24 గంటలు. ఆరోదిగా మృతి పొందిన యేసుని దివ్య దేహము తన ఒడిలో పరుండబెట్టుకున్నప్పుడు తల్లి పడిన బాధ.
నీ యొక్క గర్భఫలము ఆ దేవుడిచ్చిన స్వాస్థము, యెహోవా ఇచ్చు స్వాస్థము. ఏది? ఆ గర్భఫలాన్ని ఎలా కాపాడుకుంటున్నావు? ఎలా ప్రార్థిస్తున్నావు? మాట మాట్లాడితే నా బిడ్డ అంటే నాకు ప్రాణం అంటే ప్రార్థనలో చూపించు. అది నీ నా ప్రార్థనలు, నీ నా ప్రేమలు వద్దు, కపట నాటకాలు వద్దు, ఆపేయాలి. ప్రార్థన లేనప్పుడు ఎందుకు వారికి జన్మనిచ్చావు? ప్రార్థన చేయనప్పుడు ఎందుకు వారి యొక్క భవిష్యత్తును ఆడుకుంటున్నావు? ప్రియమైన బిడ్డ, అమ్మ మరియతల్లిలాగా 24 గంటలు నువ్వేం ప్రేయర్ చేయట్లేవే, కానీ ఒక నిమిషం ఆగి ప్రేయర్ చేయి. ఒక నిమిషం ఆ తల్లి మరణ వేదన ఒకసారి ఆ అడుగు, ఆ యొక్క బాధను, అమ్మ ఎలా పడ్డావమ్మా ఈ బాధ, నేను పడకుండా ఉండే కృపను దయచేయమని ఆ తండ్రి దేవుని బ్రతిమాలమ్మా అనే ప్రార్థన మనలో లేదండి, నాతో సహా. లేదంటే ఇన్ని బాధలు మనం పడం. ఎందుకంటే ఆ హృదయానికి మన బాధను అర్పించినప్పుడు అసలు మనకి బాధే కాదు ఇది. 24 గంటలు పెళ్ళయిందా, పిల్లలు పుట్టారా, ఈ లోక ఆలోచనలు, ఇదంతా లోక వ్యామోహమే, పరలోక వ్యామోహం కాదు ఇది, పరలోకపు ఆలోచనలు కాదు ఇది. ఈ లోకంలో ఉన్నాము కాబట్టి ఈ లోకపు ఆలోచనలే, కానీ దేవుడు అంటున్నాడు ఈ లోకంలో ఉన్న ఆలోచనలు కాదు, పరలోక రాజ్యంలో ఉన్న వస్తువులపై అవగాహన కలిగి జీవించు అని. ఆ తల్లి ఎందుకు పడింది ఇన్ని బాధలంటే చూడండి, ఆ తల్లి ఒడిలో పరుండబెట్టినప్పుడు మరణ వేదన. ఆ బిడ్డ డెలివరీ అయినప్పుడు అమ్మ మరియ తల్లి ఎత్తుకుంది, ఎంతో ఆనందపడింది, మురిసిపోయింది. ఆ తల్లి హృదయం అంటూ ఉంది, ఇదిగో నా రక్షకుడి అందు ప్రభునందు నా హృదయం ఆనందించుచున్నది అంటే తల్లి గంతులేస్తుందండి హృదయంలో. ఎందుకంటే పుట్టిన పసికందును చూస్తుంది కానీ మరణించబోయే యేసుప్రభువారిని చూడట్లేదు. దేవుడి చిత్తానికి లోబడింది. ఆ తల్లికి అన్నీ తెలియదని మనం అనుకుంటున్నాం, కానీ నేను ఒక్కటి చెప్తానండి, పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను. నిన్నటి రోజున ఒక సంఘటన జరిగింది మా చర్చ్లో. నిన్న సాయంత్రం నుండి నాకు 2 పేర్లు దేవుడు గుర్తు చేశాడు. ఏమని అంటే వీళ్ళిద్దరి కోసం ప్రేయర్ చేయమని. సరే అని నేను అడపదడపనే చేశాను, అంత గట్టిగా ఏం చేయలేదు ప్రేయర్. తీరా నిన్నటి రోజున అంటే మొన్నటి రోజున చేశాను. నిన్నటి రోజున వెళ్ళి చూస్తే పెద్ద గొడవ రోడ్డు మీద వాళ్ళిద్దరికి. మా చర్చ్ మెంబర్స్ వాళ్ళిద్దరు పెద్ద వ్యక్తులు. నేను అనుకున్నాను, అయ్యా నన్ను క్షమించు, నేను గట్టిగా చేయలేకపోయానేమో ప్రేయర్ అని. మనకే, ఈ పాపాత్ములకే, మనకే దేవుడు జరగబోయే విషయాలు చెప్తుంటే, ప్రార్థిస్తే వర్షం పడుతుంటే, ప్రార్థించే గర్భఫలం పొందుకుంటే, ప్రార్థించే అనేకమైన విషయాలు జరుగుతుంటే, మరియ తల్లి నిజంగా ఆ తల్లి పుట్టినప్పుడే దేవుడు తెలుసండి. ఆ తల్లికి అన్నీ తెలుసు. అనుకోవద్దు మనలాగా ఆ తల్లి ఉందని. She very powerful, she very holy, she most holy, most holy, చాలా పవిత్రమైనది. నువ్వు నీ బిడ్డకి జన్మనివ్వాలంటే ప్రార్థిస్తేనే బిడ్డలు పుడుతున్నారు ఈ రోజులలో. మరి ఆ తల్లి ఇంకా ఎంత పరిశుద్ధంగా జీవిస్తే పరిశుద్ధమైన పరమ పవిత్రుడైన ఆ దేవాతి దేవుడి యొక్క పుత్రుడు పుట్టాడమ్మా. ఇది మనం ఆలోచించాలండి డీప్గా, చాలా లోతైనది ఇది ఆలోచన.
తల్లిని మనం అందరం చూసినట్టు చూడొద్దు. ఎందుకంటే నీతిమంతుడి ప్రార్థన శక్తివంతమైనది అన్నప్పుడు పాస్టర్ దగ్గరికి, పాస్టరమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు, గురువు దగ్గరికి, మఠ కన్యాస్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రార్థిస్తే, జోష దగ్గరికి వెళ్ళి చెప్పమని చెప్తే, ఈ గ్రూప్లో ఉన్న ఒక బిడ్డ మధ్యవర్తితో ప్రార్థన నువ్వు అడుగుతుంటే, మరియ తల్లి మధ్యవర్తితో ప్రార్థన ఎంత ఈజీగా తీసుకుంటున్నావు నువ్వు. నేను పూజించమని మరియ తల్లిని చెప్పట్లేను, ప్రార్థించమని అడగమని చెప్తున్నాను. అర్థం చేసుకోవాలి. ఆయన ఒకటండి, తల్లిని ఇంతే ప్రేమించండి అని చెప్పే వారి యొక్క ప్రార్థన, వారి యొక్క విశ్వాసం అవిశ్వాసమే. నన్ను కూడా ఇలానే త్రోసిపుచ్చారు, నువ్వు చెప్తున్న వాక్యాలు మొత్తం బైబిల్లో లేవని అన్నారు. కానీ పరిశుద్ధాత్మతో ప్రేరేపింపబడితే ఇది నిజమని నీకు తెలుస్తుంది, తప్పకుండా నీకు అర్థమవుతుంది. ఒక రోజున నాకు కూడా టైం పట్టింది. ఇదిగో చూడండి, మృతి పొందిన ఆ దివ్య దేహమును ఎత్తుకున్న తల్లి ఆ యొక్క డెలివరీ అయినప్పుడు ఎత్తుకుంది, అదేవిధంగా చచ్చిపోయినప్పుడు ఎత్తుకుంది, స్లీవ మీద నుంచి దించినప్పుడు. నిజంగా చెప్తున్నా అండి, ఆ పెయిన్ తట్టుకోవడం మానవుడికి వర్ణనాతీతం. కానీ మరియ తల్లి మానవురాలే, పడింది బాధ. ఎవరి కోసం పడాలండి? నువ్వు నేను మన బిడ్డలు బాగున్నప్పుడు బాగాలేనప్పుడు ఎవరి కోసమైనా భరిస్తూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే, ఈవెన్ డివోర్స్ కేసెస్ వచ్చినప్పుడు ఎందుకురా ఆలోచిస్తున్నావు, ఇచ్చేయి డివోర్స్, ఏంటి అయితే ఏంది, ఇంకో పెళ్లి చేసుకుందు. ఒక భార్య విషయంలో నేను ఈ కుమారుడు భరించలేడే, భరించకపోతే నువ్వు ఒక తల్లిగా బాధపడుతూ ఉన్నావే. కానీ ప్రపంచం కోసమే మరియ తల్లి బాధపడుతుంది. తన ఒడిలో ఆ యొక్క పరిశుద్ధమైన యేసు ప్రభువారిని పెట్టుకొని, తన యొక్క దివ్య దేహాన్ని పెట్టుకొని రక్తపు మడుగులో ఆ బిడ్డ ఉన్నాడు. ఏడోటి, యేసుని శరీరం భూస్థాపితం చేసినప్పుడు పరిశుద్ధ అమ్మ పడిన బాధలు చూడండి. ఈ రోజులలో అంటా ఉంటారు, నేను వింటూ ఉంటాను, మా అమ్మ అంటూ ఉంటుంది, నా కళ్ళ ముందు ఎవరు పోవద్దమ్మా, నేనే మీ కన్నా ముందు పోవాలి అని. ఏదైనా సమయం సందర్భం వచ్చినప్పుడు మా అమ్మ అంటూ ఉంటుంది. అంటే మొరటిగా ఉంటాం కదా బిడ్డలు, పట్టించుకోం కదా తల్లిదండ్రులు, అవసరమే లేదు, కన్నప్పుడు అవసరం లేదు, చేస్తున్నప్పుడు అవసరం లేదు, ఇప్పుడు వారు పోషిస్తున్నప్పుడు అవసరం లేదు, తిరిగి మనం పోషించాల్సిన అప్పుడు డబ్బులు అయిపోతున్నాయి, పోషించలేకపోతున్నాను, నా వల్ల ఏడవుతుంది, ఇవన్నీ మాటలు మనకి. పెట్టే హృదయం నీకు నాకు ఉండాలే, కానీ దేవుడు ఆశీర్వదించడానికి లోటు లేదా మా దేవుడి దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ మనము దేన్ని విత్తుతామో అదే కోస్తాం. 24 గంటలు కాపాడుకోవాలి, కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. నువ్వు నేను కాపాడుకోలేము దేన్ని కూడా. ధనాన్ని కాపాడుకోలేవు, ఆస్తిని కాపాడుకోలేవు, బిడ్డల్ని కాపాడుకోలేవు, నీ కుటుంబాన్ని కాపాడుకోలేవు. You cannot do without God. దేవుడి యందు చిత్తము లేకుండా నువ్వు ఏదీ చేయలేవు. దేవుడి చిత్తానికి లోబడాలంటే మరియ తల్లి వలె, అయా నీ చిత్తము నా పట్ల జరుగునుగాక. అమ్మ మరియ తల్లి ఇది కేవలం ఒక్కసారి చెప్పింది అనుకుంటున్నారా? తన మనస్సులో ప్రతిదీ మనన చేసుకొని చుండెను.
యేసుప్రభుల వారు తప్పిపోయినప్పుడు మనన చేసుకుంటుంది, చనిపోయినప్పుడు మనన చేసుకుంటుంది, ఇదిగో ఆ స్లీవలో యేసుప్రభుల వారు నడుస్తున్నప్పుడు మనన చేసుకుంటుంది, 5546 గాయాలు పొందుకున్నప్పుడు మనన చేసుకుంటుంది. ఆ తల్లి హృదయము పొడవకనే పొడవబడుతుందండి. యాక్సెప్ట్ చేయట్లేరు మరియ తల్లిని, అంతే సింపుల్. అందుకే ఆ దేవాతి దేవుడు డైరెక్ట్గా దర్శనం ఇవ్వకుండా మరియ తల్లి యొక్క స్టాచ్యూస్ ఎన్నో ప్రదేశాలలో రక్త కన్నీరు ఎందుకు కారుస్తున్నాయంటే, ప్రాటెస్టెంట్ సహోదరి సహోదరి మనులారా అంటున్నారంట వాళ్ళు. ఏమని అంటే అది కెమికల్ ఎఫెక్ట్. అవునా, కెమికల్ ఎఫెక్టా? ఒక్క స్టాచ్యూ కెమికల్ ఎఫెక్ట్ అనుకో, మరి సైంటిస్టులు మొత్తం వైద్య శాస్త్రులు మొత్తం ప్రూవ్ చేస్తున్నంత కెమికల్ టెస్ట్లను ఎందుకు చెప్పలేకపోతున్నారు వాళ్ళందరూ? అసలు అర్థం కావట్లేదు, ఇది మహా అద్భుతం అని ఎందుకు చెప్తున్నారు వాళ్ళు? పిచ్చి పట్టిందండి ఈ లోకానికి నిజంగా. నీ నా విశ్వాసం ఎక్కడుంది? నిజంగా చెప్తున్నా, ఒకవేళ అది కెమికల్ అయినప్పటికీ నేను నమ్ముతాను, ఎందుకంటే దేవుడు ఏదో ఒక విధంగా నాతో మాట్లాడుతున్నాడు. లిటరల్లీ ఇదే చెప్తాను నేను. మొన్నటి రోజున మా చిన్న మామయ్య ఒక విషయంలో మెసేజ్ చేశారు నాకు. నేను అన్నాను, లేదు మామయ్య అది నిజమే, నాకు తెలుసు, నా మనసు చెప్తుంది, నేను మనుషుల మాటలు నమ్మను. ఆయన గురువు, పెద్ద గురువు, 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను అన్నాను మా మామయ్యతో, మామయ్య అది ఏమైనా కానీ నేను నమ్ముతాను. మన కనతలేని కథోలిక శ్రీ సభ అది డిక్లేర్ చేసి మొత్తం చెప్పేలోపు 40 ఏళ్ళు పడుతుంది, లేదంటే 100 ఏళ్ళు పడుతుంది. అప్పటి వరకు నా విశ్వాసం ఉండదమ్మా, అప్పటి వరకు నేను ఉండను ఈ లోకంలో. నా విశ్వాసం ఇక్కడ దేవుళ్ళో, నేను నమ్ముతాను అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన. ప్రపంచం మొత్తం నెగిటివ్ అయినా అండి మనం నమ్మాలి తప్పక. మనకి తెలుసు, మనం ఆరాధిస్తుంది ఎవరినో మనకు తెలుసు, గౌరవిస్తుంది ఎవరినో మనకు తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడే నాకు సాక్షి ఉన్నాడండి. నిజం చెప్తున్నాను, అంతర్గతంగా అనుభవించకుండా ఈ బాధని ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల గురించి చెప్పడం ఒక మానవుడికి అసాధ్యం. కాబట్టి చివరిగా ఏడో గుర్తు, యేసుని శరీరం భూస్థాపితం చేస్తున్నప్పుడు పరిశుద్ధ అమ్మ పడిన బాధ. మన కుమారులకి కుమార్తెలకి ఇలాంటి సమయం రాకుండా ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. బట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బిడ్డలు ఎప్పుడైనా చనిపోతే భరిస్తావా? నువ్వు నేను అనుకుంటాము మనమే చనిపోవాలి, వాళ్ళు మన చావు చేయాలి అనుకుంటాము. కానీ వారి చావుని మనం చేయాలి అని మనం అనుకోం ఎప్పటికీ కూడా. ఇది అసాధ్యమే, అదేమంటారు, ఇది అసంభవమైన ఆలోచన, అసలు చేయలేం మనం అలా. నువ్వే ఇలా ఉంటే మరియ తల్లి ఇంకెలా ఉండాలి? ఆ తల్లి చనిపోకముందే యేసుప్రభుల వారి మరణాన్ని చూస్తూ ఉంది. కానీ తల్లి గొప్పతనం ఏంటి తెలుసా అండి? అపోస్తుల కార్యములు 1-2 అధ్యాయాలు మీరు చూస్తే ఆ తల్లి అచట ఉండెను, శిష్యులందరూ ఒక చోట చేరి ప్రార్థిస్తూ ఉన్నారు. అంటే మరియ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన చేస్తుంది పరిశుద్ధాత్మ కోసం. శిష్యుల్ని విడిచిపెట్టలేదు. ఆ తల్లి మనల్ని కూడా విడిచిపెట్టదండి. నిజం చెప్తున్నాను. తల్లి దగ్గర తండ్రి దగ్గర ప్రేమ కొలవడం ఏంటండి? యేసుప్రభుల వారిని ఇంతే ప్రేమించాలి, ఆ అమ్మని ఇంతే ప్రేమించాలి. ఏమండి, నిన్ను అన్నాడా నీ కొడుకు ఎప్పుడన్నా, అమ్మా నువ్వు నన్ను కన్నావు కాబట్టి నేను నిన్ను ఇంత ప్రేమిస్తాను, డాడీని ఇంతే ప్రేమిస్తానంటే నీకు ఎలా ఉంటుంది?
కొలతలేంటిరా నీకు నాకు కొలతలేంటి? మరి ఈ లోక ప్రేమ ఇంత గొప్పదైతే పరలోకంలో ఉన్న బిడ్డల ప్రేమ ఇంకెంత గొప్పదై ఉండాలి? ఆ తండ్రి దేవుడి యొక్క ప్రేమ ఇంకెంత గొప్పదై ఉండాలి? మరి తల్లి మధ్యస్థ ప్రార్థన ఇంకెంత గొప్పదై ఉండాలి? తండ్రి యెహోవాకి ముద్దు బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడికి ప్రియురాలు, యేసుప్రభు వారికి తల్లి, దేవుని తల్లి అని ప్రకటిస్తుందంటే పరిశుద్ధమైన గ్రంథం గొప్ప మర్మమే ఉంది అందులో. ఒక్క వాక్యం అర్థం కావాలంటే జీవితకాలం పడుతుందండి మనకి. పరిశుద్ధమైన గ్రంథం మామూలు విషయం కాదు, అది పరిశుద్ధమైనది. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అంటే వాక్యం కూడా అర్థం కావాలి దర్శించడం అంటే. కాబట్టి ముగిస్తున్నాను. మరియ తల్లి ఏ పాపము లేకుండా గర్భము ధరించింది మరియు మా అందరి కోసం కష్టాలను అనుభవించిన తల్లి, మా కోసం ప్రార్థించమ్మా ఈరోజు ప్రత్యేకముగా. మరియ తల్లి ఏ పాపము లేకుండా గర్భము దాల్చింది మరియు మా అందరి కోసం కష్టాలను అనుభవించిన తల్లి, మా కోసం ప్రార్థించమ్మా. అమ్మా నిష్కలంక మాత హృదయమా, ఈ ఐదో గుర్తులో బిడ్డలందరినీ మరొక్కసారి నీ యొక్క నిష్కలంక మాత హృదయానికి సమర్పిస్తూ అమ్మా దర్శించు నా వాక్యం చెప్పడం ద్వారా తండ్రి దీవించు నా తండ్రి, అందుని బట్టి నీకు స్తోత్రం. ఈరోజు అంతయు నాయన నీ జ్ఞానముతో నా తండ్రి మరియగిరి కొండ దగ్గర నన్ను మమ్మల్ని నడిపించమని, వాక్య ధ్యానాంశములు దేవా నాకు సహాయపడమని అమ్మా మా మరియ తల్లి ఈ శనివారం రోజున అక్కడికి రావడానికి మమ్మల్ని ఎన్నుకున్నందులకు నీకు వందనమమ్మ. ఆవే మరియ వందనమమ్మ, నిత్య సహాయ మాత వందనమమ్మ. అమ్మా ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారో మాకు తెలియదు, కానీ వారి హృదయ అంతరంగంతో నువ్వు మాట్లాడు తల్లి. నాతో మాట్లాడిన తల్లి బిడ్డలతో మాట్లాడమ్మా. దేవుడి యొక్క దర్శనాన్ని పొందుకోవడానికి నీ మధ్యస్థ ప్రార్థన నాకు ఎంతగానో సహాయం చేసింది తల్లి. బిడ్డలతో మాట్లాడడానికి తండ్రి దేవుణ్ణి నువ్వు బ్రతిమాలుకో అమ్మా. అమ్మా ఎక్కడికి వెళ్ళినా ఆ దేవాతి దేవుడి సాక్షిగా నీ ముద్దు బిడ్డగా గురువులకి శిష్యురాలుగా ఉండే కృపను నాకు దయచేయమని, ఆ దేవాతి దేవుణ్ణి నువ్వు మొరపెట్టమని, అనేకులను తల్లి కథోలిక స్త్రీ సభ నుండి లేవనెత్తమని, ప్రాటెస్టెంట్ సహోదరి మనులను, బిడ్డలందరినీ వాక్య పరిచర్య తప్పుగా చేస్తున్న బోధకులను, ప్రవక్తలను అందరినీ వారందరినీ కథోలిక స్త్రీ సభ వైపు నడిపించమని అమ్మా పరలోక రాజ్యంలో ప్రార్థించిన తల్లి. దయచేసి నీకు నెగిటివ్గా ఏదైనా మాట్లాడి నిన్ను మా భవిష్యత్తులో అదేవిధంగా పాస్ట్ లైఫ్లో ఇప్పుడు మేము ఏదైనా బాధ పెట్టుంటే ఆ తండ్రి దేవుని మహిమపరచువారు మహిమపరపబడతారు, ఘనపరచువారు ఘనపరపబడతారు, అనేక మంది తరతరముల వారు నిన్ను ధన్యులారని పిలుస్తారు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. అమ్మా ఎక్కడికి వెళ్ళినా నీవు ధన్యురాలు అని ప్రపంచవ్యాప్తంగా ప్రకటించుటకు Holy Spirit use me O Lord, పరిశుద్ధాత్మ దేవుడా నన్ను ఉపయోగించుకోమని, నన్ను జ్ఞానముతో నింపమని, అనేక మందికి ఆశీర్వకరంగా మమ్మల్ని అందరినీ లేవనెత్తమని యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో మేము అడిగినవన్నీ పొందుకుంటున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసునాథుని తిరు హృదయములో పంచగాయాలు.
ఆ పంచగాయాలలో అమ్మ మరియ తల్లి పంచేంద్రియాలు. ఆ దేవాతి దేవుడి యొక్క మహిమార్థమై ఈ యొక్క వాక్య పరిచర్యను అమ్మ మరియ తల్లి గౌరవార్థమై ఈ యూట్యూబ్లో వింటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ఆ దేవాతి దేవుడు ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనల్ని దీవించునుగాక. మరియ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన మహాశక్తివంతమైనది, నీతిమంతుడి ప్రార్థన మహాశక్తివంతమైనది అని పరిశుద్ధమైన గ్రంథము పలుకుచున్నది. అమ్మా, అనేక మంది అనేక తరాలు నిన్ను తరతరముల వారు ధన్యురాలని పిలిచే విధంగా ఆ దేవాతి దేవుడు నిన్ను హెచ్చించినందులకు ఆ దేవాతి దేవుడికి సమస్త మహిమ ఘనత చెల్లిస్తూ, నీ మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మా కుటుంబాలన్నీ కూడా దేవుడి యొక్క తిరుహృదయానికి, నిష్కలంక మాత హృదయానికి సమర్పిస్తూ మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని బ్రతిమాలు కొనుచున్నాము మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్. ఆవే మరియా వందనమమ్మ, నిష్కలంక మాత వందనమమ్మ.